కేంద్రప్రభుత్వం తెలంగాణ రైతాంగంపై వివక్షను వీడనాడాలని, ఆర్ఎఫ్సీఎల్లో ఉత్పత్తి అవుతున్న యూరియాలో అరవై శాతం వాటా తెలంగాణ రైతాంగానికి ఇవ్వాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ డిమాండ్ చేశారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో సోమవారం సుడిగాలి పర్యటన చేపట్టిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ రామగుండం నియోజకవర్గంలోని ఆర్ఎఫ్సీఎల్ ఫ్యాక్టరీని సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గతంలో నష్టాల్లోకి వెళ్లిన ఎఫ్సీఐ ఎరువుల కర్మాగారాన్ని ఇక్కడి రైతులకు యూరియా అవసరాలను గుర్తించి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉన్న సమయంలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్తో మాట్లాడి తన తండ్రి వివేక్ వెంకటస్వామి పదివేల కోట్లు మాడిటోరియం ఇప్పించి ఆర్ఎఫ్సీఎల్ పునఃప్రారంభించడం జరిగిందని తెలిపారు. కానీ బీజేపీ ప్రభుత్వం రైతులు తెలంగాణ రైతులకు సకాలంలో యూరియా అందించకుండా వివక్ష చూపుతుందని తెలిపారు. ఆర్ఎఫ్సీఎల్లో ఇటీవల ప్రొడక్షన్ కూడా తగ్గిందని కేంద్రం ప్రకటించిందని, ఈ విషయంలో కేంద్ర మంత్రి వర్గంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం కూడా జరిగిందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒక మాదిరిగా, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఒక మాదిరిగా వ్యవహరిస్తూ వస్తుందని విమర్శించారు. ఆర్ఎఫ్సీఎల్లో ఉత్పత్తి అవుతున్న యూరియాలో తెలంగాణ ప్రాంత రైతులకు ముప్పై శాతం వాటాను మాత్రమే ఇస్తున్నారని, న్యాయం తెలంగాణ రైతాంగానికి ఇవ్వాల్సిన రావాల్సిన అరవై శాతం వాటాను ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రైతాంగానికి ఇవ్వాల్సిన యూరియాపై అవసరమైతే పార్లమెంటులో పోరాటం చేస్తామని తెలిపారు.
మన్మోహన్ సింగ్ గారు తోటి మాట్లాడి వారికి కాకా గారు అంటే మరి ఎంతో సన్నిహితులు అని తెలిసి అందరికి తెలిసిన విషయమే. ఆర్ఎఫ్సిఎల్ అప్పుడు మూతపడిపోయినప్పుడు కూడా పదివేల కోట్ల లోన్ వేవర్ చేసి మళ్ళా ప్లాంట్ స్టార్ట్ కావాలని చెప్పి ఎంతో కృషి చేసినారు. ఇక్కడ ఉన్న స్థానికులందరికీ ఈ విషయం తెలిసే ఉంది. అప్పుడు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్లాంట్ తిరిగి మళ్ళా పనిచేయాలి, ప్లాంట్ నడవాలని చెప్పి వారు కృషి చేసి తెలంగాణ రైతాంగానికి ఆర్ఎఫ్సిఎల్ అండగా ఉంటుందని చెప్పి ఆ ఆలోచనతోటి మరి స్థానికులకు ఉపాధి కల్పించే ఆలోచనతోటి మళ్ళీ తిరిగి ఆర్ఎఫ్సిఎల్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపు పది సంవత్సరాల తర్వాత ఇవాళ మన రైతాంగం మళ్ళా కష్టాలు చూస్తుంది. యూరియా షార్టేజ్ అని చెప్పి గత నెల రోజుల నుంచి నడుస్తున్నది, మీరు అందరు చూస్తున్నారు. మరి ఈ విషయం పైన బీజేపీ పార్టీ మంత్రివర్గంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత మినిస్టర్ గారికి నేను కూడా నా వంతు నేను లెటర్లు పెట్టి ఈ అలొకేషన్ ఏదైతే ఉన్నదో తెలంగాణకి కేవలం ముప్పై పర్సెంటే అలొకేషన్ జరుగుతున్నది. మరి ఇంతకుముందు అరవై శాతం అలొకేషన్ ఉండింది ప్రొడక్షన్లో, మరి ఇట్లా ఎందుకు జరుగుతుందని చెప్పి వాడిని ప్రశ్నించడం జరిగింది. ఇవాళ మళ్ళా తెలంగాణ రైతన్నకు కూడా బీజేపీ పార్టీ అండదండగా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తుంది. మీరందరూ చూస్తున్నారు, last year April to June July allocation one point four lakh tons ఉంటే మరి ఈసారి కేవలం డెబ్బై వేల టన్నుల అలొకేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా బ్యాలెన్స్ సీజన్ కూడా అరవై శాతం నుంచి ముప్పై శాతానికి తగ్గివేసినారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తాం. బీజేపీ పార్టీ స్టేట్స్కు ఉన్నది అలొకేషన్ తెలంగాణ స్టేట్కి వచ్చేది కూడా డైవర్ట్ చేసి బీజేపీ పార్టీ స్టేట్స్కి తీసుకుపోవడం ఎంత న్యాయం అని చెప్పి ప్రజలు కూడా గమనించాలి. తెలంగాణ కోసము మనం పోరాడి ఉపాధి వెలిగే అవకాశం మనము కష్టపడి ఏదైతే ప్రయత్నించినామో మళ్ళీ ఈరోజు ఇక్కడ ఉపాధి కూడా బయట రాష్ట్రాల నుంచి తీసుకోవడం జరుగుతుంది. చాలామంది నాకు రిప్రజెంటేషన్లు కూడా ఇచ్చినారు, ఇక్కడ కేవలం స్థానికులకు ఇస్తలేరు, బయట రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారని చెప్పి. దీని అంశం మీద కూడా ఖచ్చితంగా తీసుకొని అలొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి, ఉపాధి పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి, ఈ రెండు అంశాల మీద మేము ఇప్పుడు వచ్చే మాన్సూన్ సీజన్లో పార్లమెంట్లో కూడా మేము దీని మీద పోరాడతామని చెప్పి మళ్ళొకసారి అందరికీ తెలియజేస్తాం.
కాగా ఆర్ఎఫ్సిఎల్ సందర్శనకు వచ్చిన పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణకు R F C L G M Rajiv Khulbe, H R Ajay అధికారులు శాల్వతో సన్మానించి స్వాగతం పలికారు. ఈ పర్యటనలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున్, కామా విజయ్, పాకాల గోవర్ధన్, గుమ్మడి కుమారస్వామి, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.